Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పేరుకు ఎస్సీ రిజర్వ్డ్ అయినా పోటీ మాత్రం జనరల్ సీట్ లెవెల్లో ఉంటుంది. ఈసారి మాత్రం వ్యవహారం కాస్త తేడాగా ఉందట. అక్కడ ఈ నియోజకవర్గ పరిధిలోని 7కు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ Congress చేతిలోనే ఉన్నాయి. అలాగే ట్రయాంగిల్ వార్లో అదృష్టం కలిసి వస్తుందని ఆశిస్తుంది ఇటు బీజేపీ. పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలన్న పట్టుదలగా ఉంది బీఆర్ఎస్. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆ పార్టీ తరపున అభ్యర్థులు బరిలో దిగారు. అక్కడి నుంచి 2004 నుంచి 2018 దాకా ఓటమి లేకుండా గెలిచిన చరిత్ర ఈశ్వర్ది. KCR సెకండ్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు ఆయన. 20 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్న కొప్పుల ఇటీవలి అసెంబ్లీ సెగ్మెంట్లో ఓడిపోయారు. వెంటనే ఎంపీ టికెట్ దక్కినా పార్టీ అధిష్టానంతో పాటు ఆయన వేసుకున్న అంచనాలు క్షేత్రస్థాయిలో వాస్తవాలకు పొంతన లేకుండా ఉందట. ఈ సంగతి బరిలో దిగాకగానే అర్థం కాలేదంటున్నారు కొప్పుల ఈశ్వర్. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో విస్తరించి ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఒక్క ఎమ్మెల్యే కూడా కార్ పార్టీకి లేకపోవడం, క్యాడర్లో నిరాశ, ఓడిన నేతలపై ప్రజల్లో ఇంకా వ్యతిరేకత ఉండటం, ఇలాంటివి చాలా ఇబ్బంది పెడుతుందని ప్రచారం జరుగుతుంది బీఆర్ఎస్ని. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాక గులాబీ పార్టీ సెకండ్ క్యాడర్ పెద్ద ఎత్తున హస్తం పార్టీలో చేరిపోయింది. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కూడా పెద్ద సంఖ్యలో కారు దిగేయడంతో పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పరిస్థితి దిక్కు దివాణం లేనట్టుగా తయారైంది. ప్రచారంలో మాజీ ఎమ్మెల్యేలు సైతం కొప్పులకు అంతగా సహకరించకపోవడం లేదన్నది పార్టీ వర్గాల మాట. దీంతో మిగిలి ఉన్న శ్రేణులను పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడన్న ఆవేదనలో ఉన్నారట అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు. కొందరు నేతలు సోషల్ మీడియాకే పరిమితమై ఆహా ఓహో అంటున్నారే తప్ప జనాల్లోకి వెళ్లడం లేదని బాహాటంగా చెప్తున్నారు కార్యకర్తలు. పోలింగ్ సమయం దగ్గర పడుతున్నప్పటికీ మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ స్థాయి నేతల్లో ఆశించిన కదలికలు లేదట. ఆయా నియోజకవర్గాల్లో క్యాడర్ను సమాయత్తం చేసేందుకు ఈశ్వరే స్వయంగా వెళ్లాల్సిన పరిస్థితి రావడం, ఇతర నాయకులకు సీరియస్గా లేకపోవడం ఇబ్బందికరంగా మారుతుందంటున్నారు పరిశీలకులు. ఇక కొన్ని చోట్లయితే అధికారంలో ఉన్నంతకాలం మంత్రిగా ఉండి కూడా తమను పట్టించుకోలేదని, ఇప్పుడు ఎలా వచ్చారంటూ కార్యకర్తలు మొహం మీదే అడగటం కొప్పులకు కాస్తంత ఇబ్బందికరంగా మారిందంటున్నారు అక్కడి నాయకులు. అయితే బూత్ లెవెల్లో పనిచేయాల్సిన వారే ఇంత అసంతృప్తితో ఉంటే ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలనే ఆలోచనలో పడ్డారట కొప్పుల ఈశ్వర్. మరోవైపు ఇటీవల ఓడిన ఎమ్మెల్యేలు తన వెంట వస్తే కొద్ది గొప్ప మిగిలిన సానుభూతి కూడా పోయేలా ఉందని గ్రహించారట కొప్పుల ఈశ్వర్. వాళ్ళు కూడా ప్రచారంపై అంతగా ఆసక్తి చూపించకపోవడంతో రోగి కోరుకున్నది డాక్టర్ రాసింది ఒకే మందు అన్నట్టుగా ఉందట వ్యవహారం. పారిశ్రామిక ప్రాంతం కావడంతో కార్మిక నేతగా తనకున్న ఇమేజ్ని వాడుకున్న గ్రామాల్లో ఉన్న లోటుని ఇక్కడ భర్తీ చేద్దామనుకుంటే అక్కడ పరిస్థితి ఏమంత ఆశాజనకంగా లేదని తెలిసింది. ఎన్నికల ముందు పార్టీ పెద్దల దగ్గర అవమానపడ్డ టీజీబీకేఎస్ అగ్రనేతలు ఈశ్వర్తో అంటీముంటున్నట్టుగానే ఉంటున్నారట. తన వ్యక్తిగత సంబంధాలతో ఈశ్వర్ వారి దగ్గరకు వెళ్ళినా కనీస స్పందన కూడా ఉండటం లేదని తెలిసింది. అయితే అత్యంత కీలకమైన కోల్బెల్ట్ ఏరియాలో ఎవ్వరూ తనను పట్టించుకోకపోవడం, పాత పరిచయాలు కూడా పెద్దగా వర్కౌట్ అవుతాయన్న నమ్మకం లేకపోవడంతో కొప్పులలో కంగారు మొదలైందనే ఒక సంకేతం కనిపిస్తుంది. ఆయన రాష్ట్ర మంత్రి అయ్యాక కూడా ఎవరినీ పట్టించుకోలేదన్న అసహనం ఎక్కువగా ఉన్నట్టు తెలిసింది. ఎన్నో వ్యూహాలతో బరిలో దిగితే తానొకటి తెలిస్తే దైవం ఒకటి తలిచారన్నట్టుగా తయారైందట ఆయన పరిస్థితి. అటు Congress పార్టీకి ఉన్న పాజిటివ్ వేవ్కు తోడు ఈ పార్టీ నుంచి బలమైన అభ్యర్థి ఎమ్మెల్యే వివేక్ కుమారుడు వంశీకృష్ణ బరిలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో గెలవడం సంగతి ఎటు ఉంచితే గౌరవప్రదమైన ఓట్లు పడతాయన్న డౌట్స్ కూడా కొప్పుల వర్గంలో వస్తుందట. కష్టకాలంలో పార్టీని కాపాడేందుకు దిగిన కొప్పుల గులాబీ కోటను నిలబెడతారా లేక బలవుతారన్నది వేచి చూడాల్సిందే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.